హాయ్ అండి, మటన్ ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ వేసుకుని ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి మటన్ ముక్కలు, మటన్ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసుకుని మరొకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, సరిపడా గళ్ళుప్పు కూడా వేసుకుని ఒకసారి మ కలుపుకుందాం. కలిపేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకుని మరొకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు టూ గ్లాసులు వాటర్ కూడా వేసుకుని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఎలా ఉందండి మటన్ కర్రీ? ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ములక్కాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. రెడీ అయిపోయిందండి అయిపోయిందండి మటన్ ములక్కాయ కర్రీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా ఫైనల్గా వేసేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.